ఈ నగరం నా మాట వింటుంది. నా ఆజ్ఞే చట్టం.
జీ మహారాజా.
రాజా, అహంకారం నాశనం చేస్తుంది.
నీ పేదరికం నీ నోటిని మూయాలి.
ఒక కాలంలో ఈ నగరం భయంతో ఊపిరి తీసేది.
న్యాయం ఇక ఎప్పుడొస్తుందో అల్లాకే తెలుసు.
ఓ అల్లాహ్, అహంకారాన్ని కరిగించు, న్యాయం చూపు. ఎవ్వరూ లేరా? నన్ను కాపాడండి! శక్తి మన దగ్గర కాదు, అది అల్లాహ్ దగ్గర ఉంది.
నిజం ఇదేనా?
ఈ రోజు నుంచి ఓ న్యాయమే నా రాజ్యం.
అహంకారం పడితేనే ఈమాన్ పైకొస్తుంది.
అల్లా న్యాయం ఆలస్యం కావచ్చు, కానీ తప్పదు.